దుష్ట శక్తులతో ఈ ప్రాంతం అంతా పూర్తిగా పాపంలో ఉండగా ప్రభు అయిన యేసుక్రీస్తు పిలుపు మేరకు ఇక్కడ రక్షణ సువార్తను ప్రకటించి ఇక్కడ ఉన్న వారిని అందరినీ నీతో సహా నిజమైన దేవుడు ఎవరో తెలియజెప్పి దేవుని మార్గంలో నడిపించడానికి ఇక్కడికి వచ్చాను.
నిజమైన దేవుడు. నాకున్న దేవతలు రుద్ర మాతాంగిని మోహిని సోహిని మంత్రతంత్రాలతో నవఖండ భూమండలాన్ని నా మాయా మంత్రాల్లో నింపి యావత్ ప్రపంచము ఈ రుద్రకాళి నామస్మరణమే జపించాలి.
చూడు రుద్ర, నీకున్న ఈ తాంత్రిక మాంత్రిక శక్తులతో తాత్కాలికంగా విజయం పొంది ఉండవచ్చు. దేవుని మహాశక్తి ముందు నీవు అపజయం పొందక తప్పదు.
అపజయం. ఈ రుద్రకాళి విశ్వజ్వాలలో మృత్యువు సైతము నా ముందు భీతిల్లి అఖండ ప్రజ్వాల జీర్ణమై సర్వము నా హతమై ఈ రుద్రకాళి రాజ్యాన్ని స్థాపిస్తాను.
నీవు ఈ యొక్క తంత్రమంత్రాలను చూసుకుని విర్రవీగుచున్నావు. దేవుని ఉగ్రత రాకముందే నువ్వు దేవుని వేడుకో.
దేవుని ఉగ్రత. జగన్నాయక జగన్నాయక, ఈ జగన్నాథపురాన్ని శాసిస్తూ నా రుద్రదేవతలని పూజించాలి, కొనియాడాలి. కాదు అని ఎవడైనా ఎదురు తిరిగితే వాడి రక్తముతో నా బలి దేవతలకు బలి అర్పణర్పిస్తాను.
చూడు రుద్ర, నువ్వెన్ని ప్రగల్భాలు పలికినా నువ్వు చివరికి అపజయం పొందక తప్పదు. దయచేసి నా మాట విను, దేవుని రక్షకునిగా అంగీకరించు. నీవు మారితే ఇక్కడున్న నీ వాళ్ళంతా కూడా మారుతారు. దయచేసి మారు నాయన, నా మాట విను, నా మాట విను నాయన.
నేను మారటమా? నేను మారటమా? ప్రచండ ప్రళయాన్ని సృష్టించి ధూప నైవేద్యాలతో నా దేవతలను కొనియాడుతూ నేను మారటము కాదురా. నీ అసంతర్భ ప్రేలాపన మాని నాకు లోబడి నా దేవతలకు మ్రొక్కు. నిన్ను క్షమించి నాలో ఒకటిగా ఉంచుకుంటాను. కాదు అన్నావో నిన్ను కూడా జోసెఫ్ లాగా కుక్కని చంపినట్టు చంపేస్తా.
నువ్వు ఎంత బెదిరించినా నేను భయపడను. నిజమైన దేవుడెవరో నీకు తెలియజెప్పే వరకు నా పట్టు విడవను.
అరే హో పిల్ల రుద్ర,
తండ్రి, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు. తండ్రి, ఈ బిడ్డ హృదయాన్ని మార్చు తండ్రి.
వీడు మన మాట వినని ఎడలా వీడినేం చెయ్యాలిరా?
రుద్ర, వీణ్ణి కండ కండలుగా చీల్చి ఎవడు దేవుడు దేవుడు అనుకున్నావు, వీణ్ణి మన దేవతకు బలి ఇవ్వాలి.
రుద్ర, వీణ్ణి ఆ జోసెఫ్ గళ్ళ కుక్కను చంపినట్టు చంపి మన బలి దేవతకు బలి అర్పిద్దాం.
ఏ పీటర్, ఇప్పటికైనా నా మాట విని నా దేవతలకు మొక్కు, క్షమించి వదిలేదను, బ్రతికిపోతావు.
నేను నా శిష్యుడిలాగా జోసెఫ్ లాగా చావనైనా చేస్తాను గాని నీ విగ్రహాలకు మొక్కను.
అయితే నా
తండ్రి, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు. నీ బిడ్డల హృదయం మార్చుకుంటాను.
అయితే నా చేతిలో చావరా.
చంపే రుద్ర, చంపేయ్.
ఇంతకాలం నీకు క్షుద్ర పూజలు చేశాను. ఈ దైవజనుడు దైవశక్తి ముందు నేను ఓడిపోయానా? ఓ దైవజనుడా, నిన్ను చంపాలనుకున్నాను, కానీ నేనే కాలు చెయ్యి పనికి రాకుండా అవిటి వాడినైపోయా. ఈ అవిటి జీవితం నాకొద్దు, నన్ను చంపే చంపే నన్ను చంపే చంపే
చూడు రుద్ర, నేను ముందుగానే చెప్పాను, దేవుని మహాశక్తి
దైవజనుడా,
ఇంకా ఎదరికెళ్ళను బావా, అలా ఎదరికెళ్ళమని మూవ్ అమ్మను
ఏ శక్తి కూడా విజయం పొందదు. నిన్ను చంపడానికి నేను ఎవరిని? దయచేసి నీవు నా మాట విని నీ హృదయాన్ని మార్చుకుని దేవుని రక్షకునిగా అంగీకరించు.
ఎదరికెళ్ళను.
దేవుని చిత్తమైతే నువ్వు స్వస్థత పొందవచ్చు.
ఓ దైవజనుడా, నిజమా? ఈ దేవుడు అంత గొప్పవాడా? ఇంతకాలము క్షుద్ర పూజలు దేవతలు అచ్చులు ఎన్నో చేసి చివరకు దేవుని ఉగ్రత నా మీద పడక అవిటి వాడినైపోయా. తండ్రి, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నా పాపాలు క్షమించు తండ్రి, క్షమించు.
ఓ దైవజనుడా, ఈ దేవుణ్ణి అడిగి మా వృద్ధులను బ్రతికించవయ్యా, మా వృద్ధులను స్వస్థపరచవయ్యా.
బ్రతికించవయ్యా దైవజనుడా, బ్రతికించు మా రుద్రాన్ని, బ్రతికించు.
అయ్యో దైవజనుడా, బ్రతికించవయ్యా.
రుద్ర, దేవుని విశ్వాసం, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. దయచేసి ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూయండి.